నిన్న మొన్న చేప తెచ్చిన ఆదివారం నిన్న
నేను చేప తెచ్చామే.
పెట్టరా కాట పెట్టరా కాటా పెట్టు.
కాట ఏది?
అనిద్దాము
పదకొండు వందలు పదకొండు వందలు ఉన్నాయి
ఏది ఎడతారా?
ఏంది చేస్తుడు
కేజీ దాటింది.
పదకొండు వందలు పదకొండు వందల యాభై ఉండి కేజీ నూట యాభై గ్రాములు, నూట యాభై గ్రాములు.
పదకొండు కేజీ కేజీ కానీ మోద్ది వెళ్తున్నా.
కేజీ ఇంకా పెట్టి ఇంకో ఇరవై రూపాయలు కలిపి. ఏవాలరా పచ్చి చేపలా చేపలా చేపలా
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం కొరమేళ్ళు పడడానికి వచ్చాము. ఇటు గొల్లమ సైడ్ ఉన్నాం, పైన ఉన్నాం మనం. ఇటు సైడ్ వాళ్ళు ఏం చేపలు పడితే ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
పట్టుకుని ఆగలేదు చేప, పట్టుకుని ఆగలేదు చేపలు. దాంట్లో రాబోతే
అక్కడ దిగింది ఎవరా?
ఏడా అటు ఎవరు దిగారా?
అటు సప్పు చేసింది ఎవరు మేడం?
చేపలు అంటారా బొట్లో చూడు చిన్నదా.
ఏది
ఇంకో పళ్ళ చూడు బావా. ఇంకో
ఫ్రెండ్స్ ఇక్కడ వల పెట్టాము, పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ ఒకటి పెడుతున్నాము, చూద్దాం ఏముంటాయో.
చేప పెట్టరా.
చేప చేప చేప
రేపు పోయింది,
పైకెత్తుకో.
దీన్ని పెట్టేవాళ్ళం.
పెడదాం పెడదాం తర్వాత పెడదాం. ఈలోపు చెప్పి రా
ఆ కార్ లాగా వెళ్ళరా.
లాగితే వస్తారా ఇంపా. నేను దాన్ని కొట్టుకొని దానికి వెళ్తా, దాన్ని పోతా.
కత్తి ఏమైపోయిందా?
వెళ్ళిపోతుంది.
పెట్టుకో.
ట్రై చేయడారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ పడ్డాయి మనకి. మనోడు అటు వెళ్ళాడు పైకి, ఇంకో వల ఆడ పెట్టాం అక్కడికి వెళ్ళాడు. లోకి తప్పించుకుని మనం వెళ్దాం.
అర కేజీ ఉంటుంది బాగా.
నాలుగు వందలు అట్టు ఉంటుంది.
బాగా నిలుపు చేప. చేప బాగా కండిషన్ మీద ఉందా? తొందర సాగుతుంది.
ఇదే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి ఇక్కడ పడ్డాయి మనకి, ఇవి దొరికినాయి. మనోడు అటు పెట్టాడు గోల, ఆడికి వెళ్దాం ఇప్పుడు.
ఏనా
వేసుకున్నట్టే మందులు వెళ్ళిపోయింది బా చేప.
వెళ్ళిపోయినాయా
కింద ఎట్టుంది
ఇదిగోండి, పట్టి పెడదా?
పెడదాం కానీ పక్క కిందకెళ్ళి చూసేద్దాం.
ఎక్కడ పెడదా?
ఏమన్నా ఏమైతే ఎవరు వస్తారు ఎవరు తిరిగా దీనికి పెడుతుందా? అన్నం సన్నం నాలుగైదు వచ్చినాయి. ఇవి ఉన్నాయి రారా, నాలుగైదు ఉంటాయి.
ఫ్రెండ్స్? ఇక్కడ వల్ల అడ్డం పెట్టడం అయిపోయింది. అది ఒకటి వెళ్దామా, పై నుంచి చేపలు బెదరేసుకుంటాం వెళ్ళి.
గొప్పదిరా, రెండు నెలలు గొప్పే.
ఈ సైజులో ఉంటాయి.
అంటే అర కేజీ లేవు.
ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గరికి వచ్చేసాం ఇప్పుడు మనం. కొంచెం ఎదరనుంది.
అదే
మూడు పీసులు వచ్చినాయి. నాలుగు వందలు మూడు వందలు
పెద్ద అయిపోయింది రే, పెద్ద.
ఎంత తీసుకోవా?
ఎట్లేదు. దీన్ని దీన్ని పెట్టాలి. నాకు ఆగండి.
ఆ? ఏంటిదిరా?
పడ పక్కన పడ బండకాట
ఆ.
కొట్టుకుందిరా మళ్ళా నువ్వు తలపెట్టినప్పుడు పడింది.
ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఇప్పుడు మూడు పడ్డాయి. ఫ్రెండ్స్ ఇదిగోండి మనం పట్టిన ఇప్పుడు దాకా.
ఏం చేస్తున్నా వల్ల పడిందిరా.
ఇది ఇయ్యే మనం పట్టిన పొద్దు నుంచి వాళ్ళ కొరమేలు పట్టాము కూడా. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. ఇప్పుడు చేపలు తీసుకెళ్ళి కంపెనీలో వేద్దాం, ఎంత వస్తాయో కూడా చూద్దాం.
చేసిస్తారా? చేసేవాళ్ళం మా మేము మాకు మేమే చేసుకోవాలి. ఏంది ఏ ఎలా ఎందుకు అయిపోయి
ఇదిగో మనం పొద్దున్న పట్టి చేపలు ఇవన్నీ మనం ఇక్కడ అమ్ముతున్నాం పేటేరు దగ్గర.
హలో,
మూడు వందలు కాడ వస్తాయండి అయ్యి, రెండు కిలోల పైన ఉంటాయి.
ఏదంటే కాటా ఇమ్మంటే కాటా వేస్తాం, కాటా ఉంది.
నేను అయ్యే ఉన్నాయేమో వచ్చావు, ఇంకా ఉన్నాయి లోపల. సరే అటు వరకు ఇస్తారంటే చూడు.
అదేలే.
అవన్నీ మూడు వందలు గట్ట వస్తాయి అన్న, రెండు కేజీల పైన ఉంటాయి.
మరమేళ్ళు కంటే తెల్ల చేపలు కాదుగా.
తీసుకుంటా మరి ఏం చెప్పండి, పాపం వెళ్తారు వాళ్ళు.
ఏరా ఏరా
మాకు అరకేజీ.
యా ఏంటి నలుగురు ఉన్నారు.
ఏంది?
ఆయన నువ్వా?
నలుగురు ఉండేవారు రెండు చేపలు తిని సర్లే.
మళ్ళీ అయ్యో మకాన్ని కొట్టు.
పద్దా తినే వాళ్ళ ఒకసారి తినకూడదు, ఎప్పుడు తింటాను ఉంటా.
ఏంటదా
నిన్న మొన్న చేప తెచ్చిన ఆదివారం నిన్న
నేను చేప తెచ్చామే.
పెట్టరా, కాట పెట్టరా, కాటా పెట్టు.
కాక ఏది
మోనిద్దామా
పదకొండు వందలు పదకొండు వందలు ఉన్నాయి.
ఏదెడతారా?
ఏంది చేసుడు
పదకొండు వందలు ఉన్నాయా?
పదకొండు వందల యాభై ఉండి కేజీ నూట యాభై గ్రాములు, నూట యాభై గ్రాములు.
కేజీ కేజీ మోద్ది వెళ్తున్నా నాకు లేట్ తీసుకునేదాన్ని.
కేజీ ఇంకా పెట్టి ఇంకో ఇరవై రూపాయలు కలిపి
అయ్యా మ్యాట్లు అవన్నీ
ఈ చేప తోకం ఏంటి?
రే ఏడు వందల ముప్పై కేజీ ఉండి రా.
పావు కేజీ ఉంటాయి.
ఏంటబ్బాయి?
రోడ్డు మీద కలిపి చాలా బొచ్చుకొస్తారంట మరి.
ఎత్తి పోదామా?
సామాన్యుడిగా పక్కన పడే గరుగా ఎటు దగ్గర గరుకాల మీద దగ్గర దగ్గర
బాగా రెండు వందలు
ఇంకా ఈ ఈడు ఈ సన్నాకి
మాకు వద్దు అన్నారు.
వచ్చేయాలమ్మా.
ఫ్రెండ్స్ మొత్తం అయిపోయినాయి, ఇక్కడ అమ్మేసాము.
తాళం లేదా? జాగ్రత్త.
ఫ్రెండ్స్ మనం మొత్తం అమ్మేసాం. వెళ్ళాం ఇప్పుడు తిరిగి చేపలు మొత్తం పద్నాలుగు వందల రూపాయలు వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. ఎలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలు మళ్ళీ కలుద్దాం. Thank you.